ప్రతి ఒక్కరి లైఫ్లో ఫాదర్ అంటే అదొక ఎమోషన్. మా ఫాదర్ గురించి చాలాసార్లు షేర్ చేసుకుందాం అనుకున్నా, కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. సో మేము ముగ్గురం ఆడపిల్లలమే, మాకు అన్నదమ్ముళ్ళు అయితే లేరు.
సిస్టర్స్ తర్వాత నేనన్నమాట. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అయితే ఇంకా నేను లాస్ట్ కదా, అబ్బాయిని అయితేనేమో అని మస్తు అనుకున్నారు. మనం అనుకున్నట్టయితే ఉండదు కదా. ఇంకా మా ఫాదర్ అయితే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి బయట దేశంలో ఉండు, ఎందుకంటే ఇంట్లో సిచ్యువేషన్స్ బాగలేక. ఇంకా మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఎట్లుంటుందో తెలిసిందే కదా ఫ్రెండ్స్. అక్కడ ఉంటే పూట గడవదు. ఇక అక్కడ ఎంతో కష్టపడి ఎన్నో తిండి లేని రోజులు గడిపి అంత కష్టపడ్డా సరే ఇప్పటికీ కూడా ఫలితం లేకుండా ఉంది.
ఫాదర్ పడ్డ
కష్టానికి ఇప్పుడు మా లైఫ్ సెటిల్ అవుతుండే, కానీ ఆ కష్టం అంతా మా అమ్మకే హెల్త్ బాగాలేక పెట్టేసినాము. అమ్మకి పెట్టినామని బాధ లేదు, అన్ అన్ని పెట్టినా సరే మాకు దక్కలేదని ఒక చిన్న బాధ అంతే. ఇంకా మా లైఫ్ గురించి చెప్పాలంటే ఇంకా మస్తు స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ఇంకా అదంతా చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు. కానీ ఇంకా ఫైనల్గా అయితే హ్యాపీ ఫాదర్స్ డే అందరికీ.
కష్టానికి మనం ఎంత చెప్పినా తక్కువే కదా. ఎన్నో స్ట్రగుల్ చేసి మనం పెంచారు కాబట్టి ఈరోజు మనం ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం.